అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అసలు ఇన్ని అంటే ఇన్ని సంవత్సరాలు, ఇన్ని దశాబ్దాల కాలంలో అసలు ఒక మంచి నాయకుడు అంటూ లేడా? ఈ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత నేను మాట్లాడుతున్నా. కాంగ్రెస్ పార్టీ నుంచి నిస్వార్థమైనటువంటి సేవలు, గొప్ప సంస్కరణలు, భారతదేశానికి ఒక ఇష్టముండో అయిష్టంగానో మొత్తానికి చేసినటువంటి మేలు అనేది ఏమైనా ఉందా లేదా, ఆ విషయం చెప్పండి. నేతలు, ముఖ్యంగా నేతలు.
కాంగ్రెస్ది ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీ అనే కంటే ఒక రాజకుటుంబం అనాలి మనం. ఒక రాజకుటుంబము ఈ దేశాన్ని పాలించడానికి మాకే అర్హత ఉంది, మాకు తప్పితే ఈ దేశంలో దేశాన్ని పరిపాలించడానికి ఇంకెవరికి అర్హత లేదు అనే విధంగా ఒక కుటుంబం ఈ దేశాన్ని ఎంత పతనం వైపు నడిపించిందో కళ్ళ ముందర అనేక సాక్ష్యాలు ఉన్నాయి. నేను ఇంతకుముందు నేను కాంగ్రెస్ పార్టీ చరిత్ర చెప్తా ఉంటే మీరు ప్రస్తుత చరిత్రను మాట్లాడదామని అన్నారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు అంటే రేపు జరగబోయేటువంటి ఎన్నికల లోపట, ప్రస్తుతం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల లోపట కాంగ్రెస్ పార్టీ తన విధానం ఏందో మేనిఫెస్టో రూపం లోపట చాలా స్పష్టంగా, నిర్మోహమాటంగా, ఏమాత్రం సిగ్గు లేకుండా ప్రకటించినటువంటి మేనిఫెస్టో ఇది. ఒకసారి చదవాలి. ఇది సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి చెప్తా ఉన్నాడు. ఇది ముస్లిం లీగ్ భావజాలంతో, ఆ యొక్క భావజాలంతో రూపొందించబడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అని. స్వాతంత్రం పేరు మీదన మనం ఇక్కడ చర్చించుకుంటున్నాం. ఈ మేనిఫెస్టో మళ్ళీ దేశాన్ని ఏ విధంగా ప్రమాదంలోకి నెట్టుతుంది, ఈ మేనిఫెస్టో హిందువులను ఈ మాత్రం స్వాతంత్రం లేకుండా కూడా ఏ విధంగా చేయబోతుందో కొన్ని విషయాలు నేను చెప్తా. ఈ మేనిఫెస్టోలో ఉంది, మతపరమైనటువంటి రిజర్వేషన్లు మేము ఇస్తాము, ఈ దేశం లోపట వనరులపైన ముస్లింలకే మొదటి హక్కు అని గతంలో మన్మోహన్ సింగ్ మాట్లాడిండు, యూపీఏ వన్ ప్రభుత్వం లోపట కాంగ్రెస్ ప్రధానమంత్రి. ఈ రాష్ట్రంలో ఇప్పటికే బీసీలలో ముస్లింలను చేర్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓబీసీ కోటాల పేరు మీదన మతపరమైనటువంటి రాజ్యాంగ సభ ముక్త కంఠంతో వ్యతిరేకించినటువంటి అంబేద్కర్ ఈ దేశంలో మతపరమైనటువంటి రిజర్వేషన్లు అమలైతే మరో దేశ విభజన కారణమవుతుంది ఇది. కాబట్టి రాజ్యాంగంలో మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఇవ్వలేదు. వాళ్ళ అనుభవం ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ ప్రభుత్వం కమ్యూనల్ అవార్డ్స్ తీసుకొచ్చిన తర్వాత మత ప్రాతిపదికన నియోజకవర్గాలను కేటాయించాలనేటువంటి ప్రతిపాదన వచ్చిన తర్వాత ఈ దేశం విభజనకు పునాదులు పడ్డాయి మతం ఆధారంగా. మళ్ళీ మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఇస్తే ఈ దేశం మరో విభజన కారణమవుతుందని చెప్పి రాజ్యాంగం తోసిపుచ్చితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఇస్తారని అని మరో దేశ విభజనకు పునాది వేస్తూ ఉంది. ఆల్రెడీ ఇప్పటికే మనం మూడు ముక్కలు చేసుకున్నాం భారత మాతను, మళ్ళీ ముక్కలు చేయడానికి పునాదులు వేసేటువంటి కుట్రకు ఇవాళ పాల్పడుతూ ఉంది. పాపులేషన్ ఎక్స్చేంజ్ కోరుకున్నారు.
దేశం మతం పేరు మీద ముక్కలైన తర్వాత అంబేద్కర్ లాంటి పెద్దలు ఈ దేశంలో అయింది, కానీ పాపులేషన్ ఎక్స్చేంజ్ కావాలనుకున్నారు. ఇవాళ ఎంత ఘోరంగా కాంగ్రెస్ పార్టీ హిందూ వ్యతిరేకత ఎజెండాను ప్రదర్శిస్తుంది. ఓ పక్కన రోహింగ్యా నుంచి వచ్చినటువంటి చొరబాటుదారునికి, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి చొరబాటుదారులకు ఇక్కడ రేషన్ కార్డులు ఇవ్వాలి, ఆధార్ కార్డులు ఇవ్వాలి, ఓటర్ కార్డులలో వాళ్ళ పేర్లు ఎక్కించాలి, వాళ్ళ ఓట్లతోటే మేము అధికారంలోకి రావాలని చెప్పేసి నిస్సిగ్గు రాజకీయాలు చేస్తూ ఉంది. మరో పక్కన ఈ మేనిఫెస్టోలో పేర్కొన్నారు, సిఏఏని వ్యతిరేకిస్తారట, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్టు హిందువుల యొక్క రక్షణ కోసం. ఏ పాపం చేయలే వాళ్ళ పాపం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మధ్యరాత్రి, పద్నాలుగు నాడు మధ్యరాత్రి వాళ్ళు విదేశీయులు అయిపోయినారు. ఇవాళ పాకిస్తాన్లో కానీ ఆఫ్ఘనిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు దేవాలయాల విధ్వంసం ప్రతిరోజు జరుగుతూ ఉంది. హిందువుల యొక్క మహిళల మాన ప్రాణాలపైన అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ ఆస్తులు లాగేసుకున్నారు. ఇవాళ నాలుగు వందల ఎనభై తొమ్మిది దేవాలయాలు పాకిస్తాన్ లోపట మూత్రశాలలుగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది ఈ ప్రపంచం ముందర ఉన్నటువంటి మతోన్మాదం.
సార్
ఇవాళ అక్కడి నుంచి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వస్తే వాళ్ళకి ఇంత సిటిజన్షిప్ ఇస్తా అంటే రోహింగ్యాల మీద మానవత్వం కనబడుతుంది, బంగ్లాదేశ్ మీద మానవత్వం కనబడుతుంది, తోటి హిందువు మీద నీ కారణంగా, నీ కుటుంబ స్వార్థం కారణంగా ఇవాళ అకృత్యాలకు గురైతు రేపు పాకిస్తాన్ లోపల బంగ్లాదేశ్లో వాళ్లకు సిఏఏ మీద ఇంత ఆదుకుంటామని అంటే దాన్ని వ్యతిరేకిస్తారట. కొన్ని విషయాలు నేను ఖచ్చితంగా చెప్దాం. ఇవాళ లవ్ జిహాద్ ఈ ఈ మేనిఫెస్టోలో ఇచ్చారు, ఫ్రీడమ్ ఆఫ్ లవ్ అట. ఇవాళ ఇదే భాగ్యనగరం లోపట, ఇదే తెలంగాణ లోపట ముప్పై వేల మంది అమ్మాయిల జాడలు పట్టించుకునేటువంటి నాదులు లేడు. ఎందుకంటే మిస్ అయినటువంటి అమ్మాయిలందరూ కూడా లవ్ జిహాద్కు గురైనరు. కేరళ స్టోరీ చూపెడితే పనికిమాలిన స్టోరీ అట, అది పనికిమాలిన చిత్రం అట. ఎందుకనంటే వీళ్ళ కుహానా సెక్యులరిజం ఇంతకాలం వాళ్ళని వెనకేసుకొచ్చింది. ఇవాళ ఫ్రీడమ్ ఆఫ్ లవ్ ఉంటుందట, లవ్ జిహాద్ అంటే. ఈ కాంగ్రెస్ యొక్క మానసిక స్థితి ఏంటంటే నేను చెప్తున్నాను, ముంబై ప్రావిన్స్ లోపట సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ లోపల చర్చ జరిగింది. పరమానంద స్వామి అని అక్కడ ఆయన సభ్యుడు. హిందూ అమ్మాయిలను, స్వాతంత్రం రాకముందు నేను చెప్తున్నాను, హిందూ అమ్మాయిలను కిడ్నాప్ చేస్తూ ఉన్నారు, బలవంతంగా మత మార్పిళ్ళు చేస్తూ ఉన్నారు. అటు పక్కన కేరళలో కానీ మహారాష్ట్రలో కానీ ఆ ప్రాంతాల లోపల పెద్ద ఎత్తున ఇది జరుగుతుందంటే ఇంకొక ఎమ్మెల్యే మాట్లాడతాడు, డాక్టర్ ఖాను, చాలా నెహ్రూకు చాలా ఆత్మీయుడు అన్నట్టు, చాలా వ్యంగ్యంగా, అది ఏందండి అబ్బాయిలు అమ్మాయిలను చీట్ చేస్తున్నారు, it's a just matter, ఇంకొకటి మే అదే ఆన్ రికార్డు అసెంబ్లీలో చెప్తాడు, మేము ఎత్తుకపోయినటువంటి అమ్మాయిలను తిరిగి ఇవ్వం. ఎవరు? ముస్లింలు ఎత్తుకపోయినటువంటి హిందూ అమ్మాయిలను తిరిగి ఇవ్వము. వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు, కిడ్నాప్ కేసులు బేషరతుగా ఉపసంహరించుకోవాలి. Doctor Khan Mumbai central legislative కౌన్సిల్లో ఆన్ రికార్డ్గా కాంగ్రెస్ నేత, నెహ్రూకు అత్యంత సన్నిహితుడు చెప్పిండు. ఈరోజు కూడా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏం చేస్తుంది? ఫ్రీడమ్ ఆఫ్ లవ్ పేరు మీదన రేపు లవ్ జిహాద్కు బాజాప్తగా రాజబాటలేస్తుంది.